ఏపీలో డ్వాక్రా మహిళలకు హ్యాండ్ ఇచ్చిన జగన్. అవును, రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం హ్యాండ్ ఇచ్చింది. దీనికి గల కారణం ఏంటనేది ఇప్పుడు మనం చూద్దాం అనమాట. దీనికి సంబంధించి ఏంటి వివరాలు అనేది పూర్తిగా చూసుకున్నట్లయితే వీటికి సంబంధించి అభయహస్తంలో హ్యాండ్ ఇచ్చారు. డ్వాక్రా సంఘాల్లోని 18 నుంచి 59 ఏళ్ళు నిండిన వారికి 60 ఏళ్ళు దాటిన తర్వాత పింఛను ఇచ్చేందుకు 2009లో అభయహస్తం పథకాన్ని తీసుకొచ్చారు. దీనికి గాను అర్హత గల మహిళలు ఏటా ప్రీమియం చెల్లిస్తూ వస్తున్నారు. పింఛను చెల్లించేందుకు ఎల్ఐసితో ఒప్పందం చేసుకున్నారు. దరఖాస్తుదారుల వాటా, ప్రభుత్వం వాటా కలిపి 2000 కోట్ల వరకు చేరింది. అప్పుల అప్పారావు జగన్కు దానిపై కన్ను పడింది. ఎల్ఐసి సంస్థను ఆ పథకం నుంచి తప్పించి ఆ మొత్తాన్ని తీసేసుకున్నారు. ఈ విధంగా రాష్ట్రంలో డ్వాక్రా మహిళలకు హ్యాండ్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మరి ఇప్పుడు 60 సంవత్సరాలు నిండిన డ్వాక్రా మహిళలకు అభయహస్తం పెన్షన్ వస్తుందా అంటే రాదు. ఎందుకంటే ఈ స్కీమ్ను అయితే ఆపేశారు కాబట్టి. సో ఈ విధంగా డ్వాక్రా మహిళలకు హ్యాండ్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో మరి ఇది వాస్తవం అనుకుంటే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.